ఇవాళ కేటీఆర్ సంగారెడ్డి పోయి రైతులను చూసి వస్తా అన్నాడు. చూసి వచ్చి కొడంగల్ విలేకరుల సమావేశం పెట్టిండు. పోలీసు వాళ్ళు తేల్చేసిర్రు, వాళ్ళు రైతులు గారు బీఆర్ఎస్ కార్యకర్తలు, వాళ్ళ పేరు మీద ఒక పది గజాల భూములు కూడా లేవు, వాళ్ళ తల్లిదండ్రుల పేరు మీద కూడా లేదు, పథకం ప్రకారంగానే చేసిర్రు, ఫోన్ ట్యాపింగ్ వాళ్ళని రిమాండ్ చేసిండు. ఈయన వచ్చి కొడంగల్లా విలేకరుల సమావేశం పెట్టిండు. నేను కేటీఆర్కు సవాల్ విసురుతున్నా, కేటీఆర్, హరీశ్వరరావు, రంగా బిల్లా మీరిద్దరు కలిసి ఏం చేయరు, మల్లన్న సాగర్ కాడ పోయి విలేకరుల సమావేశం పెట్టుర్రా భయ్. విన్నారా? మీరు ఆడ విలేకరుల సమావేశం పెట్టి సక్సెస్ అయినరనుకో, నేను ఎల్లకాలం బోడగుండు పెట్టుకుంటా బాబు. కుల్లా మాట చెప్తున్నా. ఆరు మీ తెలంగాణ భవన్ కాడ వచ్చి ఆ ఫుట్పాత్ మీద మంగళం తెచ్చి కోపించుకుంటా నేను. మీరు మల్లన్న సాగర్ కాడ జబర్దస్తి భూములు గుంజుకొని ఒక్కొక్క కుటుంబానికి ఒక్కొక్క డీసీఎం, ఇరవై ఇరవై మంది పోలీసు వాళ్ళని పెట్టి సామాన్ జబర్దస్తి అలా పడేసి వాళ్ళని ఎక్కించి తోలిచ్చిర్రు మీరు, పోలీసు వాళ్ళని ఎక్కించి వ్యాన్ల. మీరు మంత్రులు ఉన్నప్పుడే ఆడికి పోలే, మీ ఈపులు వలుగుతాయని. ఇప్పుడు మీకు దమ్ము ఉంది కదా, నువ్వు మీ బిల్ల రంగా బిల్ల మీరిద్దరు కలిసి పోయి ఆడ విలేకరుల సమావేశం పెట్టి రండి బాబు. మీ బట్టలు ఇప్పి లోపల డ్రాయర్ కూడా తీసి కొట్టి పంపుతారు మిమ్మల్ని. విన్నావా? ఇవాళ వచ్చి కొడంగల్ ఒగలు వలుకుతున్నావు. తెలంగాణ ప్రజల్లారా, వీళ్ళ మతలబ్ ఏంది మొత్తంలో అంటే, గులాబీ కండువాలు పక్కకు పెట్టిర్రు, ఆకుపచ్చ కండువాలు కప్పుకుర్రు. ఏమన్నా అంటే రైతులు వీళ్ళు ముందుగా మీటింగ్ పెట్టుకుర్రు, రైతుల సమస్య మీద రేవంత్ రెడ్డిని కాంగ్రెస్ని గద్దె దించాలి, రైతుల మీద పెట్టి ఇక వీళ్ళు లొల్లి షురు చేయాలన్నట్టు విన్ ప్లాన్. ఎందుకంటే వీళ్ళకి అధికారం కోల్పోయింది, పిచ్చోళ్ళు అయిపోయారు. ఇప్పుడు ఏడు లక్షల రూపాయలు ఏడు లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసిన సంగతి ఎవరికి చెప్తే తెలిసిపోయింది. బాగా తినమరిగిర్రు, అప్పుల పాలు చేసిర్రు. ఇక ఇప్పుడు పిచ్చోళ్ళు లేక తిరుగుతున్నారు ఇప్పుడు పద లేక. విన్నారా? వీళ్ళు ఈ ఇక ఈ విధంగా ప్రోగ్రాం పెట్టుకొని కూర్చుర్రు. నేను తెలంగాణ ప్రజలారా ఒక్కటి ఆలోచించుర్రు, ఏ రైతులన్నా కానీ పొద్దుగాలేసి సేను కాడ పోతాడు, వెనకకైనా భార్య టిఫిన్ తీసుకోపోతుంది, తింటారు, సేను కాడికి వచ్చి మళ్ళీ ఐదు గంటలకు ఇంటికి వస్తారు. వీళ్ళకు ఇరవై నాలుగు గంటల టైం ఇస్తారు బాయ్. ఎవడన్నా రైతు రైతులు జర చెప్పుర్రి, ఎవడు ఇయ్యడు ఇరవై నాలుగు గంటల టైము. వీళ్ళే గులాబీ కండువాలు పక్కకు పెట్టిర్రు, ఆకుపచ్చ కండువాలు కప్పుకొని రైతులు రైతులు ఇది ఒక ఇష్యూ దొరకబెట్టుకొని లొల్లి పెట్టి ఎటువై కాంగ్రెస్ ప్రభుత్వాన్ని రేవంత్ రెడ్డిని డిస్టర్బ్ చేయాలి. ఇలా అదే ప్రోగ్రాం పెట్టుకొని వెళ్ళిర్రు.